ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరానికి అతి ముఖ్యమైన బీ కాంప్లెక్స్ విటమిన్లు నరాల బలానికి కణాల్లో శక్తి బాగా ఉత్పత్తి అవటానికి మనం నీరసం లేకుండా పనిచేసుకోవటానికి మరి మన జీవక్రియ సజావుగా సాగటానికి చాలా చాలా అవసరం అన్నీ పాలిష్ పట్టి తినటం వల్ల ఆ బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా ఎక్కువ తవుడులో వెళ్ళిపోయి మనకి బీ కాంప్లెక్స్ విటమిన్లు లోపం ఎక్కువగా రావటం వల్ల డాక్టర్స్ అందరూ కూడా ఏ సమస్యలకు సలహా కోసం మనం వెళ్ళినప్పుడు కూడా మందులు ఇతర సమస్యలకు ఇస్తూ వాటితో పాటు బీ కాంప్లెక్స్ టాబ్లెట్లు కానీ ఇట్లాంటివి ఏమైనా ఇచ్చి వేసుకోమంటుంటారు ఈ బ్రతికనన్నాళ్ళు వాడమంటుంటారు మరి లోపం వచ్చిన వారు తగ్గించుకోవడానికి మందు మార్గమా లోపం లేని వారు రాకుండా జీవించాలంటే మందే మార్గమా అంటే కాదు మంచి బీ కాంప్లెక్స్ ఉండే ఆహారాలు నెంబర్ వన్ ఆహారాలు ఏవో నేను బీ కాంప్లెక్స్ లిస్ట్ అంతా నేను ఇవ్వబోతున్నాను మన శరీరానికి కావలసిన ఏడు రకాల బీ కాంప్లెక్స్ విటమిన్లని అందించే నెంబర్ వన్ ఆహారాలు ఇవి బీ కాంప్లెక్స్ మందులతో పని లేకుండా ఏ విటమిన్ కావాలంటే ఏ బి విటమిన్ కావాలంటే ఏ ఫుడ్ తినాలనేది ఈరోజు స్పెషల్గా మనం ఒక్కొక్క విటమిన్కి నెంబర్ వన్ ఫుడ్ తెలుసుకోబోతున్నాం ముందుగా బీవన్ విటమిన్ ఇది వన్ పాయింట్ ఫోర్ మిల్లీ గ్రామ్స్ నుంచి టూ పాయింట్ త్రీ మిల్లీ గ్రామ్స్ వరకు ఒకరోజు కావాలి ఇది ముఖ్యంగా పెద్ద వయసు వారికి ఆడవారికి మగవారికి ఇట్లా అందరికీ ఈ రేంజ్లో కావాలన్నమాట మరి ఈ బి వన్ విటమిన్ థాయిమిన్ అంటాం కదా ఇది నెంబర్ వన్ రిచ్ ఫుడ్ ఏదంటే తాటి బెల్లం వంద గ్రాముల తాటి బెల్లం తీసుకుంటే ఇరవై నాలుగు మిల్లీ గ్రాముల బీవన్ విటమిన్ ఉంటుంది మనకు కావాల్సింది సుమారుగా వన్ టు టూ మిల్లీగ్రామ్స్ అయితే ఇందులో ఇరవై నాలుగు మిల్లీగ్రామ్స్ అంటే ఇంత తాటి బెల్ల మొక్క తింటే బీవన్ విటమిన్ ఫుల్గా వస్తుంది అసలు నరాలకి ఎంత అవసరమో ఈ బీవన్ విటమిన్ గర్భవతులకి ఎంత అవసరమో ఇది లేకపోతే పుట్టబోయే బిడ్డల మీద చాలా ప్రభావం పడుతుంది మరి అలాంటి బీవన్ కోసం తాటిబెల్లం రోజు ఎంత తింటే చాలన్నమాట బీ టూ విటమిన్ రిబోఫ్లోవిన్ ఈ రిబోఫ్లోవిన్ అనేది వన్ పాయింట్ నైన్ మిల్లీగ్రామ్స్ నుంచి త్రీ పాయింట్ టూ మిల్లీ గ్రామ్స్ మధ్యలో కావాలి మరి ఈ బీ టూ విటమిన్ కూడా నెంబర్ వన్ రిచ్ ఫుడ్ ఏదో తెలుసా అది తాటి బెల్లమే వంద గ్రాముల తాటిబెల్లములో నాలుగు వందల ముప్పై రెండు మిల్లీ గ్రాముల బీ టూ విటమిన్ ఉంటుంది రిబోఫ్లోవిన్ అందుకని పూర్వం రోజుల్లో ఈ రెండు విటమిన్లు తాటి బెల్లంలో బాగా ఉంటాయని మరి ఏ విజ్ఞానం ప్రపంచానికి లేని రోజుల్లోనే మన ఆచారాల్లో మన ఋషుల్లాంటి వాళ్ళు తెలుసుకుని ఆయుర్వేద డాక్టర్స్ ఇట్లాంటి వాళ్ళంతా తెలుసుకుని కూడా గర్భవతులకి పల్లెటూళ్ళలో ప్రతి ఇంట్లో తాటిబెల్లం అంత మొక్క రోజు పెట్టేవారండి మా మేము కళ్ళారా మా చిన్నప్పుడు కూడా చూడటం గర్భవతులకి ఇవ్వటం చూసాం ఈ రోజులు ఎవ్వరూ చెప్పరు కానీ తాటిబెల్లం బెల్లం బీ టూ ఎంత రిచ్చో చూడండి ఎక్కడ రెండు మిల్లీ అండి నాలుగు వందల ముప్పై రెండు మిల్లీ గ్రాముల బీటు ఎక్కడండీ తాటిబెల్లం వల్ల అందుకని మానకొండ పిల్లలకు కానీ ఎవరైనా సరే అంత తాటి వెళ్ళం ఒక రోజు తింటే వన్ బీ టూ పుష్కలంగా వెళ్ళిపోతుంది రెండింటికి నెంబర్ వన్ ఇదే అందుకని ఇకనైనా మన ఋషుల యొక్క విజ్ఞానం ఎంత గొప్పదో ఆలోచించుకోండి ఇక బీ త్రీ విటమిన్ అనేది పదకొండు మిల్లీ గ్రాముల నుంచి ఇరవై మూడు మిల్లీ గ్రాముల మధ్యలో ఒకరోజు కావాలి సుమారుగా రేంజ్ ఎట్లా ఇస్తారనమాట కొంచెం చేసే పనిని బట్టి అవసరాలను బట్టి కాస్త ఇలాంటివి మారుతూ ఉంటాయి అందుకని ఇక్కడ రేంజ్ రికమెండెడ్ డైలీ అలవెన్సెస్ లెక్క ఆర్డీఏ ఇట్లా ఇస్తారనమాట ఈ బీ త్రీ విటమిన్ నెంబర్ వన్ ఏదో తెలుసా వేరుశెనగ పప్పులు వంద గ్రాముల వేరుశెనగ పప్పులు తీసుకుంటే పదకొండు పాయింట్ మూడు మిల్లీగ్రాముల బీ త్రీ విటమిన్ వేరుశెన ఉంటుంది అందుకని వేరుశెనపలు రోజు తింటే ఇంకా బీ రిచ్ అనుకోండి ఇక మనం ఎన్ని తిన్నా బాడీకి కావాల్సింది ఇతరవాట్లో వస్తాయి కానీ ఎక్కువ ఇందులో ఉంది కాబట్టి అదాన్ని తింటే చాలా ఇక నాలుగవది బి ఫైవ్ విటమిన్ మన శరీరానికి బీ ఫైవ్ విటమిన్ అనేది ఐదు మిల్లీ గ్రాములు ఒక రోజు కావాలి ఈ బీ ఫైవ్ విటమిన్ రిచ్ ఏదో తెలుసా మినుములు అన్నిటికంటే వంద గ్రాములు మినుములు తీసుకుంటే ఇందులో నాలుగు మిల్లీ గ్రాముల బీ ఫైవ్ విటమిన్ ఉంటుంది అంటే అందుకని మనం కూడా ఇడ్లీ కానీ దోశలకు కానీ గార్లిక్ కానీ ఇట్లాంటి వాటికి మినుములు వాడుతుంటాం కదా పొట్టు తియ్యని ఈ మధ్య గుళ్ళులాగా వచ్చేసి పాలిష్ పట్టిన రకాలు వస్తుంటాయి అట్లాంటివి కాకుండా పొట్టుతేను మినిమల్ని అట్లా కనుక వాడుకుంటే సున్నుండ్ర రూపంలో వాడుకున్న బి ఫైవ్ విటమిన్ ఫుల్గా వచ్చేస్తుంది ఇక ఐదవ బి విటమిన్ బి సిక్స్ విటమిన్ ఇది వన్ పాయింట్ నైన్ నుంచి త్రీ పాయింట్ వన్ మిల్లీగ్రామ్ వరకు ఒకరోజు కావాలి ఈ బి సిక్స్ రిచ్ నెంబర్ వన్ ఆహారం మీద తెలుసా ప్రొద్దుతిరుగుడు విత్తనాలు మామూలుగా మనందరం కూడా ప్రొద్దుతిరుగుడు విత్తనాలంటే సన్ఫ్లవర్ పప్పు విటమిన్ ఈ నెంబర్ వన్ అని నేను ఇప్పుడు చెప్తుంటాను కదా ఆ విటమిన్ ఈ నెంబర్ వన్తో పాటు బి సిక్స్ విటమిన్ నెంబర్ వన్ పొరుదుతిరుడు విత్తనాలను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి వంద గ్రాముల పొరుదుతిరుడు విత్తనాల్లో వన్ మిల్లీగ్రామ్ బీ సిక్స్ విటమిన్ ఉంటుందన్నమాట అన్నిటికంటే ఇదే ఎక్కువ ఇక ఆరవ బీ కాంప్లెక్స్ విటమిన్ బి నైన్ ఫోలిక్ యాసిడ్ అంటాం కదా ఇది రెండు వందల ఇరవై మైక్రోగ్రాముల నుంచి మూడు వందల మైక్రోగ్రాముల వరకు ఒక రోజు కావాలి గర్భవతులకైతే నాలుగు వందల యాభై ఐదు వందలు అట్లా ఉంటే సరిపోతుందన్నమాట ఈ ఫోలిక్ యాసిడ్ అనేది పుష్కలంగా అందించే నెంబర్ వన్ ఆహారం తీసుకుంటే కాబోలి శనగలు ఐదు వందల యాభై ఏడు ఈ కాబోలి శనగల్లో ఉంటుంది మామూలు నాటు శనగలు ఇతర ఆకుకూరల్లో ఉంటుంది కానీ కాబోలి శనగలు అన్నిటికంటే నెంబర్ వన్ అందుకని గర్భవతులు తప్పనిసరిగా ఫోలిక్ యాసిడ్ టబుల్ రూపంలో వాడుతుంటారు కదా ఇక అది అవసరంలా కాబోలీ శనగలు నానబెట్టే స్కోర్లు ఉడికేటప్పుడు రోజు వేసుకున్న ఎప్పుడన్నా లాగా కర అట్లా వేసుకున్న ఏదో రూపంలో కనుక కాస్త ఉడకపెట్టుకున్నట్ల మొలకలతో పాటు కాస్త తినేసిన ఫోలిక్ యాసిడ్ రిచ్గా వెళ్ళిపోతుంది అనమాట కాబోలీ ఫోలిక్ యాసిడ్ రిచ్ నెంబర్ వన్ ఆహారం అని గుర్తుపెట్టుకోండి ఇంకా ఏడవ బీ కాంప్లెక్స్ విటమిన్ బి ఇది శాఖాహారులందరికీ బాగా లోపిస్తున్నది ఇది శాకాహారులకి ఇక ట్యాబ్లెట్ లేకుండా రావాలి అంటే ఇంతకుముందు మేము పుట్టగొడుగులు రోజు తినండి అన్నాం పుట్టగొడుగులు తింటే బాగా అందుతుంది బాడీకి కావాల్సిన మొత్తం వెళ్ళిపోతుంది కానీ దానికంటే ఇంకెక్కువగా ఉన్నది అందుబాటులో ఉంటే ఇంకొకటి ఈ బీట్వల్ విటమిన్ అనేది టూ పాయింట్ టూ మైక్రోగ్రామ్స్ ఒక రోజు కావాలి పుట్టగొడుగుల్లో త్రీ మైక్రోగ్రామ్స్ నుంచి ఫోర్ మైక్రోగ్రామ్స్ వరకు నాటు వెరైటీనా లేదా మార్కెట్లో వచ్చే కొత్త రకాల వెరైటీలు అయితే దాని రేంజ్ మారుతుంది మరి పుట్టగొడుగులు ఎంత ఉందో విన్నారు కదా దీనికంటే టాప్ నెంబర్ వన్ ఆహారం మామిడి టెంక జీడిపొడి రెండు పాయింట్ రెండు మైక్రోగ్రాములు ఒక రోజుకి కావాలి కదా ఇందులో నూట ఇరవై మైక్రోగ్రాములు విటమిన్ బి ట్వెల్వ్ మామిడి టెంక జీడిపొడిలో ఉందనమాట ఇది నెంబర్ వన్ సోర్స్ పుట్టగొడుగులు కాస్ట్లీ కానీ మామిడి టెంక జీడిపొడి చవక రోజుకి ఒకటి ఒకన్నర స్పూన్ పులకాల రూపంలోనో కలుపుకుంటే ఆ పిండిలో సరిపోతుంది ఏదో ఒక రూపంలో అట్లా కూరలో కలుపుకుని అట్లా తినేసేస్తే ఒకటి రెండు ముద్దల్లో అయిపోతుంది అందుకని శాకాహార్లకు విటమిన్ బి ట్వెల్వ్ బాగా అందాలంటే ముఖ్యంగా మామిడి టెంక జీడిపొడిని మీరు చక్కగా ఉపయోగించుకుంటూ ఉండండి ఈ మామిడి టెంక జీడి పొడి అనేది మనం సైంటిఫిక్గా ఈ మధ్య పరిశోధనలో దొరకటం వల్ల చెప్పటంతో తెలుగు ప్రజలకు ఎక్కువ తెలిసింది ఈ మధ్య కొంచెం అందుబాటులోకి వచ్చింది మీకు ఒరిజినల్ క్వాలిటీ బాగా పండిన మామిడి పండ్ల టెంక జీడిలో ఉండేది బాగా పనికి వస్తుంది అనమాట కొన్ని బయట పచ్చికాయల్లో కోసం అనుకోండి అందులో తక్కువ ఉంటుంది అలాంటి ఒరిజినల్ మామిడి టెంక జీడి పొడి అనేది ది గుడ్ హెల్త్ డాట్ కో డాట్ ఇన్ మన ఫాలోవర్స్ అందిస్తున్న ది గుడ్ హెల్త్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా అయితే ఇంకొంచెం నాణ్యంగా ఇట్లాంటివన్నీ కరెక్ట్ చేసినవన్నీ సెలెక్ట్ చేసి తీసుకొచ్చారనమాట అలా కూడా తెప్పించుకోవచ్చు ఇప్పుడు ఏడు రకాల బి కాంప్లెక్స్ విటమిన్లు ఏది నెంబర్ వన్నో మీకు తెలిసింది ఏ ఆహారం తింటే మనకు ఆ లోపం సవరించుకోవచ్చు న్యాచురల్గా తెలిసింది వాడీకి ఎంత కావాలో తెలిసింది ఇలాంటి విజ్ఞానం కుటుంబంలో ఆడవారికి ముఖ్యంగా పెద్దలకు ఉంటే మీ పిల్లల అదృష్టవంతులు అంటే ఏదేది ఎప్పుడు పెట్టుకోవాలి ఎంత పెట్టుకుంటే దేనికి ఇంపార్టెన్స్ ఇస్తే వీళ్ళ బలముగా పుష్టిగా నరాలు మంచి చురుగ్గా పనిచేయటానికి బ్రెయిన్కి ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీకి బీ కాంప్లెక్స్ విటమిన్లు అతి ముఖ్యం మన మెటబాలిజం అంటే జీవక్రియ సజావుగా జరగటానికి బీ కాంప్లెక్స్ అతి ముఖ్యం అలాంటి బీ కాంప్లెక్స్ విటమిన్లు నూటికి ఎనభై తొంభై మందికి ఈ రోజుల్లో లోపాలన్నీ దాన్ని సవరించుకునే ఏకైక మార్గం మంచి ఆహారం తింటాం కాబట్టి ఇలాంటి బీ కాంప్లెక్స్ ఏడు రకాల విటమిన్ని రిచ్గా అందించే ఆహారాలు నెంబర్ వన్ చెప్పాం కాబట్టి ప్రతి ఇంట్లో ఇలాంటి వాటిని పెట్టుకుని ఇలాంటి ఆహారాన్ని మనం పళ్ళెంలో పెట్టుకుని రోజు అందించే ప్రయత్నం చేసుకోగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో మన ఆరోగ్యం మన ఇంట్లో న్యాచురల్గా లభిస్తుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం